గోదావరిఖనిలో పట్టపగలే కత్తిపోట్ల కలకలం సృష్టించింది. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద నంది శ్రీనివాస్ అనే యువకుడిపై ఓ వ్యక్తి తల్వార్ కత్తితో దాడి చేశాడు. దీంతో శ్రీనివాస్కు గాయాలై తీవ్ర రక్తస్రావం జరిగింది. స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు శ్రీనివాస్ను ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన విషయం తెలుసుకున్న స్థానికులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి తరలివచ్చారు.
ఇక్కడేనా?
మరోవైపు ఈ ఘటనను ఛాలెంజ్గా తీసుకున్న పోలీసులు నాలుగు గంటల్లో కేసును ఛేదించారు. నిందితుడిని పట్టుకొని అరెస్టు చేశారు. ఈ ఘటనకు సంబంధించిన వివరాలను గోదావరిఖని ఏసీపీ రమేష్ విలేకరులకు వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం మంచిర్యాల జిల్లా భీమారం మండల కేంద్రానికి చెందిన గొల్లా శ్రావణ్కు ఆరు సంవత్సరాల క్రితం పెద్దపల్లి జిల్లా గోదావరిఖని వినోబా నగర్కు చెందిన కాళ్ల పూజతో ప్రేమ వివాహం జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. గొల్లా శ్రావణ్కు ఇతర మహిళతో వివాహేతర సంబంధం ఉన్నదని భార్యాభర్తల మధ్య గత సంవత్సర కాలం నుండి గొడవలు జరుగుతున్నాయి. పూజ మేనమామ అయిన నంది శ్రీనివాస్, ఆమె భర్త గొల్లా శ్రావణ్ అతని తల్లిదండ్రులను కలిసి పూజను కొట్టవద్దని, మంచిగా చూసుకోవాలని కోరాడు. పద్ధతి మార్చుకోవాలని భర్త గొల్లా శ్రావణ్కు సూచించాడు. అయినప్పటికీ శ్రావణ్ తన ప్రవర్తన మార్చుకోకుండా వారం రోజుల క్రితం పూజను కొట్టాడు. దీంతో మేనమామ నంది శ్రీనివాస్, నంది నగేష్, కాళ్ళ కిరణ్లు భీమారంకు వెళ్లి పూజను గోదావరిఖనికి తీసుకువచ్చారు. దీనిపై పగ పెంచుకున్న గొల్ల శ్రావణ్ తన తల్లిదండ్రులు గొల్ల నరేందర్, పద్మ, చిన్నమామలు వేద వరలక్ష్మి, పర్ష స్వప్న, అతని అమ్మమ్మ పర్ష బతుకమ్మ కుట్ర పన్ని వారి ప్రోద్బలంతో నంది శ్రీనివాస్పై దాడి ప్లాన్ చేశారు. గోదావరి ఖనిలోని వెంకటేశ్వర ఎలక్ట్రికల్ షాపులో పనిచేస్తున్న నంది శ్రీనివాస్ వద్దకు వెళ్లిన గొల్ల శ్రావణ్ నీతో మాట్లాడేది ఉందని బైక్పై ఎక్కించుకొని గోదావరిఖని బాలుర జూనియర్ కళాశాల మైదానంలోకి తీసుకువచ్చాడు. అప్పటికే శ్రావణ్ తన వెంట తెచ్చుకున్న కత్తితో నంది శ్రీనివాస్పై విచక్షణ రహితంగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు. దాడి చేసిన సమాచారం తెలిసిన వెంటనే గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు అక్కడికి చేరుకొని నంది శ్రీనివాస్ను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నంది శ్రీనివాస్ సోదరుడు నంది నగేష్ ఫిర్యాదు మేరకు నిందితుడు గొల్ల శ్రావణ్, అతని కుటుంబ సభ్యులపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
రామగుండం సిపి శ్రీనివాస్, పెద్దపల్లి డీసీపీ చేతన ఆదేశాలతో ఏసీపీ రమేష్ నిందితుడి కోసం నాలుగు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి గాలించారు. నిందితుడు గొల్ల శ్రావణ్ నేరం చేసి భీమారం వైపు వెళ్తుండగా గోదావరిఖని గంగానగర్ బ్రిడ్జ్ వద్ద పట్టుకున్నట్టు ఏసీపీ వివరించారు. నిందితుని కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించడం జరిగిందన్నారు. గొల్ల శ్రావణ్ తాను చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి తన భార్యపై తప్పుడు ఆరోపణలతో అనుమానిస్తూ ఈ అఘాత్యానికి పాల్పడినట్లు చెప్పారు. నిందితునికి కఠినమైన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఇలాంటి ఘటనలు జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు.
లోపల గోదావరిఖని పట్టణం లోపల ఒక చిన్న సంఘటన జరిగింది. ప్రజలందరూ నూతన సంవత్సరం కొరకు తయారయ్యేటువంటి ఆ క్షణం లోపల ఈ జరిగిన సంఘటన సామాజిక మాధ్యమం లోపల పూర్తిగా వైరల్ అయ్యి అది కొంచెం అనుకోని దురదృష్టవశాత్తు జరిగిన సంఘటన జరిగింది. దాని విశేషాలు ఏంటి అంటే, ఈ భీమారంకు చెందిన గొల్ల శ్రావణ్ అనే వ్యక్తి ఆరు సంవత్సరాల క్రితం ఈ గోదావరిఖనికి చెందిన ఒక అమ్మాయి పూజ పూజతోటి ప్రేమ వివాహం చేసుకున్నాడు. ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా కలిగారు. ఆ తర్వాత ఈ శ్రవణ్ అనే వ్యక్తి వివాహేతర సంబంధం వల్ల భార్యతోటి కొన్ని గొడవలు రావడం వల్ల పూజ యొక్క మేనమామ నంది శ్రీనివాస్ ఈ వీళ్ళిద్దరి మధ్యలో సఖ్యత కుదర్చడానికి కొంచెం పంచాయతీ పెద్దగా పంచాయతీ చేయడం జరిగింది. దాని మీద ఈ శ్రావణ్ శ్రీనివాస్ మీద కక్ష పెంచుకొని ఈరోజు ఉదయం పదకొండు గంటల ప్రాంతం లోపల ఆయనతోటి మాట గోదావరిఖనికి వచ్చేసి ఆయనతోటి మాట్లాడాలని నమ్మించి కళాశాల ప్రాంగణంలోకి తీసుకెళ్ళి అక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ అకస్మాత్తుగా కత్తితోటి ఆ శ్రీనివాస్ మీద దాడి చేయడం జరిగింది. ఇది పూర్తిగా కుటుంబ వ్యవహారం. అయితే శ్రీనివాసు శ్రవణ్ను నమ్మి కళాశాలకు వెళ్ళి మాట్లాడే క్రమం లోపల శ్రవణ్ విచక్షణ రహితంగా శ్రీనివాస్ మీద కత్తితోటి అటాక్ చేయడం, అతను పూర్తిగా కొలాప్స్ అవ్వడం జరిగింది. అది తెలిసిన వెంటనే Godavarikhani police one town C I ఆధ్వర్యం లోపల మిగతా పోలీసులందరూ అక్కడికి చేరుకొని శ్రీనివాసును రక్షించి హాస్పిటల్కు పంపడం జరిగింది. దాని మీద శ్రవణ్ మీద హత్యా ప్రయత్నం కేసు నమోదు చేసి సిపి గారి ఆదేశాల మేరకు, డీసీపీ గారి ఆదేశాల మేరకు ఒక రెండు మూడు టీంలు పూర్తి స్థాయిలో ఈ కేసు మీద పంపించేసి ఈ శ్రవణ్ను ఈరోజు అరెస్ట్ వెంటనే అరెస్ట్ చేయడం జరిగింది. అదుపులోకి తీసుకున్నాము. శ్రవణ్ను పూర్తి స్థాయిలో విచారించగా ఇంతకుముందు చెప్పినట్టు ఈ శ్రవణ్కు ఉన్న వివాహేతర సంబంధం విషయం లోపల శ్రీనివాస్ ఇన్వాల్వ్ అయ్యి ఇబ్బంది పెడుతున్నాడని కక్ష పెంచుకొని అతన్ని హత్య ప్రయత్నం చేయడం జరిగింది. శ్రవణ్ను ఈరోజు అరెస్ట్ చేశాము, కోర్టు కూడా పంపిస్తున్నాము. దీని మీద పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేసి శాస్త్రీయంగా ఇన్వెస్టిగేషన్ చేసి శిక్ష పడే విధంగా కూడా చేస్తాము. ఇట్లాంటి కుటుంబంకు సంబంధించిన విషయాల లోపల ఇలాంటి విషయాలు చాలా జరుగుతున్నాయి. దీని మీద ప్రజలు తమ యొక్క సంబంధాల విషయం లోపల, తమ బాంధవ్యాల విషయం లోపల పూర్తి స్థాయిలో ఒక అవగాహనకు వచ్చి కుటుంబ సభ్యుల మధ్యలో ఎలాంటి గొడవలు రాకుండా చూసుకోవడం అనేది ఈ రోజులలో ముఖ్యమైన అంశంగా మారుతాము.
శ్రీనివాస్ పర్సన్.